నమస్తే అన్న, అందరికీ నమస్కారం. భారతదేశం పైన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తారీఫ్లు, సుంకాలు విధిస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. దానికి ప్రధాన కారణంగా అందరూ రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తూ ఉందని చెప్పేసి ప్రధానంగా అనుకుంటూ ఉన్నారు. కానీ దానికి పలు రకాల కారణాలు ఉన్నాయని చెప్పేసి నిపుణులు తెలుపుతూ ఉన్నారు. భారతదేశం పైన ట్రంప్ తారిఫ్స్ బాదుడుకు రష్యా ఆయిల్ కొనుగోలు ఒకటే కారణం కాదని చెప్పి నిపుణులు భావిస్తూ ఉన్నారు. భారత్ మరియు చైనా మధ్య దౌత్య సంబంధాలు మెరుగవ్వడానికి కారణం కావచ్చు అంటూ ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది తర్వాత భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ తొలిసారి చైనాలో పర్యటించనున్నారు. బ్రిక్స్ దేశాలన్నీ ఒక తాటిపైకి వస్తే యుఎస్ డాలర్లకు ముప్పు తప్పదని ట్రంప్ భయపడుతూ ఉన్నారు. ఆ అక్కసుతోనే భారత్ ఎకానమీని దెబ్బకొట్టాలని ప్రతీకార సుంకాలు విధిస్తూ ఉన్నట్లు భావిస్తూ ఉన్నారు. ప్రస్తుతం బ్రిక్స్ దేశాలన్నీ కలిపి కొత్త కరెన్సీని తీసుకురావాలని భావిస్తూ ఉన్నాయి. కొత్త కరెన్సీ మార్కెట్లోకి వస్తే కానీ యుఎస్ డాలర్ ఏదైతే ఉందో అది పడిపోవడం ఖాయమని చెప్పేసి ట్రంప్ భావిస్తూ ఉన్న నేపథ్యంలో భారతదేశాన్ని భయపెట్టాలని చెప్పేసి, అలాగే భారతదేశం మరియు చైనా మధ్య స్నేహబంధం ఇప్పుడిప్పుడే చిగురుస్తూ ఉన్న నేపథ్యంలో దాన్ని మొదట్లోనే తుంచివేయాలని చెప్పి ట్రంప్ భావిస్తూ ఉన్నాడు. మరి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఏ విధమైన ప్లాన్తో ముందుకు వెళ్తాడో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.